Welcome to KL9 news. Deputy CM Pawan Kalyan pi Paul విసుర్లు. ఈ రోజు విశాఖలో కేఏ పాల్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ హిందువా లేక క్రిస్టియనా లేక ముస్లిమా చెప్పాలని ఆయన ఎద్దేవా చేశారు.
తీసుకుంటున్నారు. చర్చి పాస్టర్ గారు కాలు మొక్కుకొని ఈ మధ్యని ఇప్పుడున్న మూడో భార్యతోనే తప్పులేదు. నేను ఎప్పుడు నిన్ను ముగ్గురు పిల్లలు అని తిట్టానా? సనాతన ధర్మంలో ఉండదు. నువ్వు సెక్యులర్. ఒక అమ్మాయిని డివోర్స్ చేసిన తర్వాత ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చు, అన్యాయం చేయకుండా. అది మన చట్టం అనుమతిస్తుంది. కానీ నేను సనాతన ధర్మం అని చెప్తూ బాప్తీసాలు తీసుకుంటూ చర్చిలకు వెళ్తూ బైబిల్ పట్టుకుంటూ నాకు బైబిల్లో మంచి వాక్యాలు గుర్తొస్తాయని చెప్తూ నువ్వు హిందూ ముస్లిం క్రిస్టియన్ మధ్య చిచ్చులు పెడుతుంటే దయచేసి మీడియా వారందరూ, ముఖ్యంగా యూట్యూబర్స్, మీరు వైరల్ చేసుకోండి. నన్ను చంపాలని ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు నా ప్రాపర్టీలు తీసుకోవాలన్న నా చారిటీ ఈ బిల్డింగు. చంద్రబాబు నాయుడు గారు, ఇన్ని సంవత్సరాలు మీరు ముఖ్యమంత్రి కదా, ఇది చారిటీ. నెలకి ఎంత మేము కట్టేవారు? 6 నెలలకి 600 రూపాయలు. మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత 60,000 రూపాయలు కట్టమంటున్నారు 6 నెలలకి, అంటే 100 రెట్లు ఎక్కువ. అది న్యాయమా? మీ దగ్గర డబ్బులు లేకపోతే నేను కట్టగలను. నేను 60,000 కడతాను, 6 లక్షలైనా కడతాను. కానీ ఈ బీద ప్రజల సంగతి ఏంటి? ఇలాగ మీరు ట్యాక్సులు వసూలు చేస్తుంటే నా ఆంధ్రులు, నా తెలంగాణ బిడ్డలు ఏమైపోతారు? అక్కడేమో రేవంత్ రెడ్డి, ఇక్కడేమో చంద్రబాబు నాయుడు, 100 రెట్లు ఎక్కువ. రుజువులతో నేను కోర్టుకి వెళ్తున్నాను. వెంటనే జీవీఎంసీ వారు దరఖాస్తును విరమించుకొని మార్చి 31న ఈ బిల్డింగ్ సీజ్ చేస్తారట. ఓయ్, మధ్యలో రాకూడదు, వస్తే దూరంగా ఉన్నారు. విషయం ఏమిటంటే అర్థం చేసుకోండి. దేశాన్ని కాపాడదామా, రాష్ట్రాన్ని కాపాడదామా, చట్టాన్ని కాపాడదామా, జ్యుడిషియర్ని కాపాడదామా? చంద్రబాబు నాయుడు గారు, నేను మీతో ఉంటా. మీరు వయసులో పెద్దవారు. నేను ఒకసారి చంద్రబాబు నాయుడు అని తిట్టినా మీకు దీవెనని మీకు తెలుసు. 22 సార్లు మిమ్మల్ని దీవించాను. ఇప్పుడు కూడా దీవించడానికి సిద్ధం. డబ్బులు తీసుకొచ్చి లక్షల కోట్లు, వందల కంపెనీ మన ఆంధ్రప్రదేశ్కి, మన తెలంగాణకు తీసుకొస్తానంటే వద్దన్నాడు. నేను మన తెలుగు రాష్ట్రాలకు తీసుకొస్తా, 1 ఇయర్లో తీసుకొస్తా. మోదీ గవర్నమెంట్ అదానీకి స్టీల్ ప్లాంట్కి అమ్మకుండా ఆపిన ఏకైక వ్యక్తి కేఏ పాల్.
3 పార్టీలు స్టీల్ ప్లాంట్ 14,000 ఎకరాలు అమ్మేశారు. ఇప్పుడు 19,000 మిగిలింది. అమ్మకుంట దమ్ముండ సత్తా ఉన్న ఏకైక వ్యక్తి కేఎఫ్. మీ తెలుగుదేశం పార్టీ, మీ వైసీపీ పార్టీ, మీ కాంగ్రెస్ పార్టీ మీరు అందరూ అమ్మేశారు సగం మటుకు. ఇప్పుడు 1000 మందిని తీసేస్తున్నారు, 900 మందిని తీసేశారు. కోర్టులో ఆపగలను. ఆ స్టీల్ ప్లాంట్ వాళ్ళకు గ్రూపులకు కూడా బుద్ధి లేదు. ఎవరు కోట్లు వేశారు, ఎవరిని గెలిపించారు? పోనీ ఈవీఎంలు 25% పనిచేసాయి, 100 కాదు. మీరు ఇంకో 25% వేస్తే వాళ్ళు ఓడిపోతురు కదా. 100కి 100 మంది నాకు ఓట్లు వేస్తే బాగుండు కదా, వారు గెలరు కదా. శ్రీ దానమయ్య గారు మాల, చీఫ్ సెక్రటరీ రోశయ్య గారు మాదిగా, గద్దరన్న బాబు మోహన్ లాంటి వారు ఈ పార్టీలో 120 మంది చేరితే వాళ్ళని జడిపించి వాళ్ళకి ప్రాణభయం పెట్టి ఒకరిద్దరిని చంపేసి, గద్దరన్నని చంపేసి నా పార్టీని మీరు శూన్యం చేయాలనుకుంటున్నారా? లేదా ప్యాకేజ్ స్టార్లా కలవడానికి? లేదు, ఈ లైఫ్లో జరగదు. మీరు ఎంక్వైరీ చేసుకోండి. కేఏ పాల్ రావాలి అని 10లో 9 మంది కోరుకుంటున్నారు, 10లో 5 మంది ఓట్లు వేయడానికి రెడీగా ఉన్నారు. మీరు వెళ్ళండి, అడగండి. 5 లక్షల కోట్లు అప్పు చేసిన జగన్ కావాలా? 5 లక్షల కోట్లు అప్పు చేసిన చంద్రబాబు కావాలా? 5 లక్షల కోట్లు దానం చేసిన కేఏ పాల్ కావాలా? కాదు పిచ్చి కుక్కలాగా ప్రసంగాల్లో చెయ్యి. ఎందుకు మరి వాపస్ తీసుకున్నా? మార్చి 13, మార్చి 5వ తారీఖుని ఈ కార్యాలయం నుండి 10/12 10/2/25 ది పురస్కరించుకొని వెలుపడిన మెమో నెంబర్ని ఉపసంహరించడమైనది. ఎందుకు? ఎందుకు ఆర్డర్ పాస్ చేస్తావు నువ్వే? రే ఓఎస్డి ఆనంద్, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి రా. ఐఏఎస్ ఐపీఎస్ ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. పిచ్చి పిచ్చి ఆర్డర్లు పాస్ చేస్తే సస్పెండ్ చేస్తా, చేయిస్తా. కేఏ పాల్ ఎవరో మీకు తెలుసు. నేను శపిస్తే మీరు మీ కుటుంబం ముక్కలైపోతారు. 7 ముక్కలైపోయారు. పాపం రాజశేఖర రెడ్డి గారికి తెలియక చనిపోయే ముందు అసెంబ్లీలో బిల్లు పెట్టి సొసైటీలు నాయి లాక్కోవాలని రాత్రి మీద పాస్ చేసేసారు. వార్నింగ్ ఇచ్చా. అలాంటి తప్పులు 5 చేశారు. 3 రోజులు ఉపవాసం ఉన్నాను. ఆగస్టు 31, 30 సెప్టెంబర్ 1, 2. ప్రభువా దిగిరా, ఆయన ముక్కలు ముక్కల చేయి, ముక్కలు దొరకకుండా అన్నాను. మీరు మీడియా అంతా లైవ్లు ఇచ్చారు 100 సార్లు. ముక్కలు అయిపోయి ముక్కలు దొరకలా. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు సాహసించలే. ఆయన మనుషులు ఇద్దరు మూడు సాహసించారు లాస్ట్ 5 years. తిరుపతిలో ఒకసారి నా మీద దాడి, తిట్టాను, తప్పులు సరిచేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు నన్ను అటాక్ చేయలేదు. ఇప్పుడు వీళ్ళు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత కోర్టుల ద్వారా విశాఖపట్నం డిస్ట్రిక్ట్ జడ్జి గిరిధర్ గారు ద్వారా చేయిస్తున్నారా? లోకేష్ చేయిస్తున్నాడా? చంద్రబాబు గారికి తెలుసా లేదా ఆయనే చేయిస్తున్నారా? నా చారిటీలు తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఫోర్త్ అడిషనల్ డిస్ట్రిక్ట్ కోర్టు ఆదివారం ప్రిపేర్ చేసి సోమవారం కోర్టులో వేసిన తర్వాత విషయాలు మాట్లాడతా. ఏ జడ్జి ఎగిరిపోతాడు, ఏ ఆఫీసర్ సస్పెండ్ అవుతాడు, చూపిస్తా. That is KA Paul. 20 సంవత్సరాలు, 20 నెలలు, 20 సార్లు నేను ఫోర్త్ అడిషనల్ కోర్టుకు వెళ్ళి నేను నమస్కారం పెట్టడమా? Chief justice of India Chandrachud గారు నేను ఆర్గ్యుమెంట్స్ వినిపించిన తర్వాత ఇద్దరు జడ్జెస్ ఉంటుండగా నిలబడి, డాక్టర్ పాల్ గారు, I am honoured, మీరు ఇక్కడికి వచ్చి ఆర్గ్యుమెంట్స్ వినిపించినందుకు నేను ఎంతో గర్విస్తున్నా. ఆనర్డ్, కరెక్ట్ తెలుగువాడు ఏంటి తెలియదు. I'm honoured for the service you are rendering to the nation అన్నారు. లైవ్లో అందరూ చూస్తుండగా. అదండి చీఫ్ జస్టిస్ అంటే. ఇప్పుడు కన్నా గారు ఉన్నారు, నెక్స్ట్ మంచి ఆయన గవాయ్ గారు, great judge is Gavai going to be CJ after May. Be careful, protect the judiciary, I'm there. ఏంటి ఆర్డర్స్? పవన్ కళ్యాణ్ తమ్ముడు అనడానికి కూడా సిగ్గేస్తుంది ఇప్పుడు నాకు. ఏంటి ఫోటోలు? ఎంత అందంగా ఉన్నావు చూడు నువ్వు. చర్చిలో బైబిల్ పట్టుకొని నువ్వు పుట్టిన దగ్గర నుంచి మీ అమ్మకి నొప్పి లేకుండా పుట్టేవే సనాతన ధర్మం ప్రకారం, మరి ఎందుకు బైబిల్ పట్టుకొని ఉన్నావు, అది భగవద్గీత పట్టుకోకుండా చర్చిలో?